పశు వైద్య శాఖ ఆధ్వర్యంలో క్రీడా పోటీలు. నెల్లూరు, ఏప్రిల్ 26వ తేదీ ప్రపంచ పశు వైద్య దినోత్సవాన్ని పురస్కరించుకొని నెల్లూరు జిల్లా పశు వైద్య శాఖ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో పలు రకాల క్రీడల ఆటల పోటీలను నిర్వహించారు. ఈ ఆటల పోటీల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశు వైద్య శాఖ నెల్లూరు జిల్లా joint director K Ramesh Naik, deputy director నాగమణిలు పాల్గొని పలు రకాల క్రీడా పోటీలను ప్రారంభించారు.
నా పేరు doctor K Ramesh Naik, Joint Director, Animal Husbandry, Nellore జిల్లా. మేము ప్రపంచ పశువైద్య దినోత్సవము ప్రతి ఇయర్ జరుపుకుంటాము కాబట్టి దీనిలో భాగంగా ఫస్ట్ మేము కొన్ని కార్యక్రమాలు నిర్ణయించుకున్నాము. ఆ నిర్ణయించుకునే భాగంలో ఈ రోజు మేము స్పోర్ట్స్ మీట్ ఈ రోజు ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటున్నాము. మేము ప్రతి సంవత్సరము నాలుగో శనివారం ఏప్రిల్లో ఈ ప్రపంచ పశువైద్య దినోత్సవం జరుపుకుంటున్నాము. ఇది మాకు మేము గౌరవించుకునే రోజు ఇది. కాబట్టి ఇది చాలా పెద్ద మొత్తంలో నెల్లూరు జిల్లా మొత్తానికి 26వ తారీఖు మేము జరుపుకుంటాము. దీనిలో భాగంగా ముఖ్యంగా మా veterinary assistant surgeons, assistant directors, deputy directors, మళ్ళా విత్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మేము ఇవాళ స్పోర్ట్స్ జరుపుకుంటున్నాము. అలాగే ఈ ప్రపంచ పశువైద్య దినోత్సవం పురస్కరించుకొని బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్ కూడా ఆర్గనైజ్ చేస్తాము. తర్వాత ఇవన్నీ ఈవెంట్స్ అన్ని అయిపోయినాక 26వ తారీఖున మేము నాలుగో శనివారము ఎవ్రీ ఇయర్ ప్రపంచ పశువైద్య దినోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు ఈ స్టేడియానికి వచ్చి మేమందరము వేరియస్ ఈవెంట్స్, స్పోర్ట్స్ పార్టిసిపేట్ చేసి వీళ్ళందరికీ ఆ రోజు ప్రైజులు ఇచ్చి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ స్టేడియంలో ఇవాళ అందరం మేము పశుసంవర్ధక శాఖ వాళ్ళందరం ఇక్కడ అసెంబుల్ అయ్యి ఈ స్పోర్ట్స్ మీట్ జరుపుకుంటున్నాం. ఇది విషయం.
దినోత్సవం సందర్భంగా ఈ రోజు స్పోర్ట్స్ డే అనేది ఈ నెల్లూరులో జరుపుకుంటున్నాము. ఈ జిల్లాలో వెటనరీ ఫ్యామిలీస్ అంతా గ్యాదర్ అయిపోయి స్పోర్ట్స్ ఈవెంట్ ని జరుపుకోవడం అనేది చాలా శుభ సూచకము. ఎప్పుడు కూడా త్రూఅవుట్ స్టేట్ లో నెల్లూరు జిల్లాలోనే ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. చాలా ఏళ్ల నుంచి ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ విధంగా ఇదే కాదు, డబ్ల్యూవిడినే కాకుండా స్పోర్ట్స్ డే గానీ, ఆ తర్వాత ఉమెన్స్ డే గానీ, కల్చరల్ యాక్టివిటీస్, ఈవెన్ ప్రతి దాన్ని కూడా నెల్లూరు జిల్లాలో చాలా సక్సెస్ గా జరుపుకుంటాము. ఇప్పుడున్నటువంటి ఈ పని ఒత్తిడి ఇవన్నిటిలో కూడా స్పోర్ట్స్ డే ని చాలా సక్సెస్ఫుల్ గా విధి నిర్వహణలో ఉన్నటువంటి మన స్ట్రెస్ ని రిలీజ్ చేసుకొని ఈవెంట్స్ ని ఇలా కండక్ట్ చేసి ఇవి మున్ముందు ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటూ ఈవెంట్ ని ఈ రోజు అందరూ సక్సెస్ చేయాలని సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ప్రపంచ పశు వైద్య దినోత్సవ శుభాకాంక్షలు. మేము మా డిపార్ట్మెంట్ లో లేడీస్ దరిదాపు 50% ఉన్నాము. ఏది చేసినా సరే, అది డిపార్ట్మెంటల్ వైజ్ అయితేనేమి, మామూలుగా పర్సనల్ గా మేము ఏం ప్రోగ్రామ్ చేసుకున్నా మా లేడీస్ పార్టిసిపేషన్ అనేది 100% ఉంటుంది. మేమే ముందుండి ప్రతి ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తామనేది మా గట్టి నమ్మకము. అలానే చేస్తూ ఉంటాము. అదే విధంగా ఈ రోజు ఈ స్పోర్ట్స్ మీట్ అయితేనేమి, రేపు 26వ తేదీన చేసుకోబోయే ప్రపంచ పశు వైద్య దినోత్సవం అయితేనేమి, మా లేడీస్ తరఫున మేము 100% సపోర్ట్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తామని తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పుడు అందరూ వస్తున్నారు, పార్టిసిపేట్ చేస్తాము. మేము ఉమెన్స్ డే కూడా చాలా బాగా చేసుకున్నాము. ఇలానే ప్రతిది కూడా డిపార్ట్మెంట్ మేము సపోర్ట్ చేస్తూ మా సేవలు అందిస్తూనే మేము అన్ని కూడాను అన్నిటిలో కూడా ముందుంటామని తెలియపరుస్తున్నాము. Thank.